నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో దొంగల హల్చల్ చేశారు. మెయిన్ రోడ్డుపై ఉన్న ఇంట్లో దొంగలు చోరు చేయడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. గ్రామానికి చెందిన నీల భాస్కర్ ఇంట్లో చోరీ జరిగింది. 15 తులాల బంగారం, 2 కిలోల వెండి, 3,20,000 రూపాయల నగదు అపహరణ చేయడంతో బాధిత కుటుంబం లబోదిబోమంటూ కన్నీరు మున్నీరయ్యారు. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అవి
లేదు లేదు, ముట్లే.
మనోళ్ళు పోలే లోపలికి.
మొత్తం సుధరించారా? మొత్తం సరే.
అవును సార్, వచ్చారు, పొద్దున వచ్చి అందరూ.
దీంట్లో కూడా పోయారు కదా. ఇంట్లో చిన్న లాకర్ ఉంటుంది చూడు, అది పగులుతుందా? అది
అది
ఇంతది ఉంటుంది చూడు, అది లాకర్
పర్లేదు సార్.
అది అంతేగాని లేవు సార్, వెయిట్ ఎక్కువ.
లేవని కూడా లేవదు అది.
ముగ్గురు పట్టిన లేబర్
ఎప్పుడన్నా ఎంత చెప్పండి.
సార్. నేను పోను సార్, వెళ్ళాం సార్. ఫస్ట్ టైం సార్, నా లైఫ్లో ఫస్ట్ టైం.
అట్లీస్ట్ మీరు బీరువాలో పెట్టలే అది.
ఇది పిల్లలది బెడ్రూము. ఇక్కడ కూడా ఇవి సెర్చ్ చేసారు
ఇద్దరు వచ్చినట్టు లైట్ కనబడుతుంది.
ఇద్దరు. దీన్ని ఏమంటారు? ఇది దాన్ని ఏమంటారు? ఈ
అది తినడానికి ఐటెం లెక్క అట్లా అంటే
తింటారా?
ఆహా, కాదు.
ఆ ఐటెం అని చెప్పి చేసిస్తారు వెండిలు అట్లా.
నా బ్రదరే సార్, మా థర్డ్ బ్రదర్.
ఫోన్ చేసిండు, 6 lakhs ఇచ్చిన ఉండే 6 లక్షలు ఇస్తే ఖర్చు పెడతా ఉన్నా. అయితే వచ్చేటప్పుడు ఎంత ఉన్నదో ఒకసారి అమౌంట్ లెక్క పెట్టుకొని రారా అన్నాడు. 3,20,000 నిన్న ప్రొద్దున 7 o'clock లెక్క పెట్టినాను. అది కూడా నేను రీసెంట్గా ఎందుకు చూసిన అంటే మా అన్న కొడుకు కట్నం పెట్టాలంటే ఏమేమి ఉన్నాయి మన ఇప్పుడు బంగారం.